బాపట్లలోని బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో ఓ ఉద్యోగి చేతివాటాన్ని ప్రదర్శించాడు. తనకున్న అవకాశాన్ని వినియోగించుకుని బ్యాంకులో లోన్ తీసుకున్నాడు. బ్యాంకులో గోల్డ్ లోన్ కోసం వచ్చే వారిది బంగారం పరిశీలించే ఉద్యోగిగా ఉన్నాడు. బంగారం పరిశీలించే రాఘవేంద్ర అనే వ్యక్తి నకిలీ బంగారం బ్యాంకులో పెట్టి లోన్ తీసుకున్నాడు. అలా మూడు నెలల పాటు నలభై ఒక్క ఖాతాదారుల నుంచి కోటి డెబ్బై ఏడు లక్షలు తీసుకున్నాడు. దర్యాప్తులో విషయం బయటపడటంతో బ్యాంక్ మేనేజర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో బంగారం తాకట్టు పెట్టి లోన్ తీసుకున్న ఖాతాదారులు ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. అయితే అనుమానితుడు రాఘవేంద్ర ఇప్పటికే జైల్లో ఉన్నాడు. గంజాయి తరలిస్తూ ఫిబ్రవరి పద్నాలుగున రాఘవేంద్రతో పాటు మరో ఇద్దరు యువకులు పట్టుబడ్డారు. ఫిబ్రవరి పదిహేనున బ్యాంక్ అధికారులు బ్యాంకులో నకిలీ బంగారాన్ని గుర్తించారు. మార్చి ఐదున మోసం జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నకిలీ బంగారం కేసులో రాఘవేంద్రతో పాటు ఇంకా ఎవరైనా పాత్ర ఉందేమో అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.